నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా pithapuram పట్నం జగ్గయ్య చెరువులో ఈ నెల 6వ తేదీ అర్ధరాత్రి 5 నెలల వయసు గల పసిపాప పెదపాటి యష్మితను చంపి నూతిలో పడేసిన కేసులో ముద్దాయిలను pithapuram పోలీసులు అరెస్ట్ చేశారు. పాప తండ్రి పెద్దపాటి సతీష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తులో వివాహేతర సంబంధానికి అడ్డొస్తుందని కన్నతల్లి పాపను హత్య చేసి బావిలో పడేసి చేతబడి చేశారని నమ్మించే ప్రయత్నం చేసిందని తెలియజేశారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలియజేశారు. కేసు వివరాలు సిఐ మీడియాకు వెల్లడించారు.
బృందాలు ఏర్పడి త్వరితగతిలో ఏమి జరిగింది, ఏంటి ఈ డెత్ ఎలా జరిగింది అనేటువంటిది ఇన్వెస్టిగేషను ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఆ హత్య జరిగినటువంటి ఏరియాలోని మాకు ఇది ఏదైతే బాణామతి కానీ, లేకపోతే చేతబడులు కానీ, లేకపోతే చెడుపులు కానీ జరిగి అమ్మాయిని అంటే పసికందుని చంపేశారనేటువంటిది జరగడంతో ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి టెక్నాలజీని ఉపయోగించి క్లూస్ టీమ్స్ని రప్పించి, అలాగే డాగ్ స్క్వాడ్స్ని రప్పించి ఆ కేసు త్వరితగతిలో దర్యాప్తు చేయాలనేటువంటిది బృందాలన్నీ కూడా తిరిగిన తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే కనుక ఎవరైతే ఈ పసికందు యశ్వంత్ని చంపినటువంటిది ఎవరు అనేటువంటిది చూసినట్లయితే కనుక వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి అన్నవరం, అలాగే తల్లి అయినటువంటి శైలజ ఇద్దరూ కలిసి ఈ హత్య చేసినట్టుగా నిర్ధారించాము. దీన్ని చేయటానికి కారణం ఏంటంటే ఈ శైలజ నరసింగపురానికి చెందినటువంటి పసుపులేటి సతీష్ అనేటువంటి ఒక అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకోవటము. ఈ ప్రేమ వివాహం చేసుకున్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఇష్టం లేదు. 2004లోనే చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళ కులాంతర వివాహము, ఇద్దరికి మనస్పర్ధలు రావటము, తర్వాత ఈ పాప పుట్టటము, ఈ పాప పుట్టిన తర్వాత కూడా ఎవరైతే భర్త ఇంటికి రాకపోవటము అనేటువంటిది, పెళ్ళైన తర్వాత కూడా భర్త ఇంటికి తీసుకుని వెళ్ళలేదనేటువంటి ముద్దాయి అయినటువంటి శైలజ చెప్పటము, తర్వాత ఈ ముద్దాయి శైలజ తల్లి అన్నవరం కూడా నువ్వు ఈ పాపని మనిద్దరం కలిసి చంపేసినట్లయితే కనుక నీకు మళ్ళీ ఒక మ్యారేజ్ చేస్తావనేటువంటిది వీళ్ళిద్దరూ ఒక ఆలోచించుకుని అందరూ ఇంట్లో పడుకున్న తర్వాత అర్ధరాత్రి కాడ అంటే 6వ తారీఖు నైటు తెల్లవారితే 7వ తారీఖు అనగానే సుమారు 1 గంట ప్రాంతంలోని గొంతు నులిమి చంపేసి ఆ పక్కన ఉన్నటువంటి బావిలో పడేసినట్టుగా మా దర్యాప్తులో తేలటం జరిగింది. దీన్ని ఖచ్చితంగా దర్యాప్తులో అయితే కనుక తేలింది.
అంటే వాళ్ళు ఒప్పుకున్నారండి ఈ విషయాన్ని, వాళ్ళే చంపినట్టుగా వాళ్ళే ఇది చేసినట్టుగా ఒప్పుకున్నప్పుడు దర్యాప్తు ఎందుకు?
ఎప్పుడు కూడా ముద్దాయి అనేటువంటి కన్ఫెషన్ అడ్మిజిబుల్ కాదండి. ఇది దర్యాప్తులోని ఏదైతే టెక్నాలజీ ఉపయోగించి, అది డాగ్ స్క్వాడ్ టెక్నాలజీ ఉపయోగించి, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉపయోగించి దర్యాప్తు చేస్తేనే దానికి అది జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళిన తర్వాత దాన్ని అడ్మిజిబుల్గా తీసుకుంటారు అనేటువంటిది ఆ దర్యాప్తులో ఉన్నటువంటి తరీకా అండి.
సరే, ఈ యొక్క సంఘటన చూసుకుంటే ఇటు ప్రేమించుకోవడం అనేది ప్రేమ వివాహం, అదొక ప్రేమ, తల్లిది తల్లి, అమ్మమ్మ అనేది ప్రేమ. అంటే ఈ యొక్క బంధాలు అనేవి ఏ విధంగా ఉన్నాయండి? అంటే రోజు రోజుకి ఏదో మానవ సంబంధాలన్నీ ఈ తరహాలో.
అది వాళ్ళ తల్లిదండ్రుల్ని వీళ్ళ తల్లిదండ్రుల్ని కాదనేటువంటి చేసుకున్నటువంటిది 2024 అవిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరికీ మనస్పర్ధలు వచ్చినటువంటిది అనేటువంటి తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ రోజుల్లో ప్రేమ వివాహాలు అనేటువంటిది జరిగిన తర్వాత మళ్ళీ ఎక్కువగా పోలీస్ స్టేషన్కి రావటం, మళ్ళీ అవి సర్దుబాట్లు చేసుకోవటం అనేటువంటిది కొంచెం ఎక్కువగా జరుగుతూ ఉన్నట్టు. యువతకి అంటే పోలీసు వారు పెద్దలు చెప్పేది ఏంటంటే కనుక ఖచ్చితంగా మనం మ్యారేజ్ చేసుకునేటప్పుడు పెద్దలు చెప్పినటువంటిది మన యొక్క అభిప్రాయాన్ని రెండు కలిపి చేసుకుంటే కనుక జీవితాంతం సుఖపడతారనేటువంటిది మా పోలీసు వారు తరపున, మీ మీడియా మిత్రుల తరపున ప్రజలందరికీ తెలిసినట్లయితే కనుక మంచి జరుగుతుంది అనేటువంటిది మా యొక్క
మర్డర్ చేసేసి నిమ్మకాయలు.
ఏదైతే చేతబడి కింద సృష్టించినటువంటిది పసుపు కుంకుమ నిమ్మకాయలు అనేటువంటిది అంటే కొన్ని కట్టుబాట్లు, కుల ఆచారాలు, కొంతమంది నమ్మకాలు, మూఢనమ్మకాలు అనేటువంటివి అండి. దానిలో భాగంగానే అంటే వీళ్ళలో జరిగేటువంటి దానిలో భాగంగానే చేసినట్టుగా మాకు కొంచెం తెలిసింది. అలాగే మెయిన్ ఏంటంటే కనుక పోలీసు వారి దృష్టి మరలించడము, ప్రజల దృష్టి మరలించడము, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది చేతబడి మేము చేయలేదు అనేటువంటి తెలియజేయడానికి చేసినట్లుగా మాకు కనిపిస్తుందండి.